హైడ్రాకు పనులు అప్పచెప్పేటువంటి కార్యక్రమం చేద్దాం. అసలు ఈ హైడ్రా దేనికోసం పెట్టారు అంటే ఇక చూడండి ఇక కథ. సెటిల్మెంట్స్కు హైడ్రా రెడీనా? పెద్దల నిర్మాణాలను చూసి చూడనట్టు వదిలేస్తుందా? సెటిల్ చేసుకునే అవకాశం ఉందా? వేణుస్వామి ఆడియో లీక్లో సంచలన విషయాలు, దానం నాగేందర్ పేరు ప్రస్తావన, హైడ్రాతో వివాదంలో సెటిల్మెంటు. అంటే అప్పట్లో హైడ్రా మీద ఈయన కామెంట్ చేసిండు కదా దానం, ఏమని చేసిండు? నేను లోకల్, నువ్వు వచ్చినావు తర్వాత వీక్తావు నువ్వు అని చెప్పేసి మాట్లాడిండు రంగనాథుని. సో ఈ విషయంలో ఏదో సెటిల్మెంట్ జరిగిందంట. ఇది ఎట్ట బయటపడ్డదయ్యా అంటే వేణుస్వామి వాళ్ళ ఆయన వాళ్ళ కుటుంబం వాళ్ళిద్దరు దంపతులు ఇద్దరు కలిసి ఈ టీవీ ఫైవ్ మూర్తి ఉన్నాడు కదా, ఆయన ఐదు కోట్లు మమ్మల్ని లంచం అడిగిండు, మమ్మల్ని డిమాండ్ చేసిండు అని చెప్పేసి ఒక ఆడియో రిలీజ్ చేసిర్రు వీళ్ళు. ఏది టీవీ ఫైవ్ మూర్తి ఐదు కోట్ల డిమాండ్ చేసిండు అని చెప్పి ఐదు కోట్లు డిమాండ్ చేసిండని ఒక ఆడియోని వీళ్ళు రిలీజ్ చేసిర్రు. వీడియో వీడియో ఆడియో రెండు ఉన్నాయి అందులో. సో ఆ ఆ వీడియో ఆడియోలో ఐదు కోట్ల వ్యవహారంలో మూర్తికి ఐదు కోట్లు అప్పచెప్పేటువంటి వ్యవహారంలో ఈయన ఒక వీళ్ళు మాట్లాడే ఆ ఆడియోలో ఒక దగ్గర దానం నాగేందర్ సెటిల్ చేసుకున్నాడు కదా అన్నటువంటి విషయం ఒకటి వస్తుంది అక్కడ, ఒక ప్రస్తావన వస్తుంది ఒక పర్టికులర్ పాయింట్ దగ్గర. సో మరి ఈ హైడ్రాను ఇట్లాంటి వాటి కోసమే ఉపయోగిస్తున్నారు అన్నటువంటి అనుమానాలు సహజంగానే వస్తాయి. ఇవాళ నిజంగా కూడా పెద్ద పెద్ద బిల్డర్లను, పెద్ద పెద్ద వాళ్ళను ఎవరైతే కమిషన్లు ప్రభుత్వానికో లేకపోతే ప్రభుత్వ పెద్దలకో సమర్పించకపోతే వాళ్ళ కట్టడాలను కూర్చేస్తామనేటువంటి భయం కల్పించడం కోసం మాత్రమే ఈ హైడ్రా హైడ్రా మాకు తెరదీసినట్టుగా తెలుస్తూ ఉంది. ఈ హైడ్రా విశ్వసనీయత పైన, ఈ హైడ్రా అధికారాల పైన, దీనికి ఉన్నటువంటి చట్టబద్ధత పైన ఇప్పటికే హైకోర్టు చివాట్లు పెట్టింది ప్రభుత్వానికి. అసలు దీని అధికారాలు ఏంది, దీని కథ ఏంది, దీని కార్ఖానం ఏంది అని చెప్పేసి పెడితే ఆ వార్తని ఈ సన్నాసులు ఎవరు రాయలే, రాయరు వీళ్ళు. ఈ హైడ్రా కథ ఏంది, కార్ఖానం ఏంది అనేది రాయరు. మొత్తం సుతిమెత్తగా రాస్తారు చూడండి. ఇగో నిబంధనల ప్రకారమే చర్యలు చేపట్టండి, అనుమతులు రసీదులు సహా పత్రాలను పరిశీలించాలి, ఎఫ్టీఎల్ నోటిఫికేషన్లను సమర్పించండి, ఎన్ని కూల్చివేత చేపట్టారో వివరాలు ఇవ్వండి, జన్వాడ ఫామ్ హౌస్ వ్యవహారంపై హైకోర్టుకు హైడ్రాకు హైకోర్టు ఆదేశం. ఇది కథ. సల్ల వాడరు ఇప్పుడుగా. ఏం లేదు, రేవంత్ అన్న వసూళ్ల కోసం కార్యక్రమం ఇదంతా. రేవంత్ అన్న అన్నదమ్ముల వసూళ్ళు, వీళ్ళ వసూళ్ళు, ఈ హైడ్రా అడ్డం పెట్టుకొని వసూళ్ల కార్యక్రమానికి జరుగుతున్నటువంటి కథ ఇది. Hyderabad disaster response response and assets monitoring and protection agency, దీని పేరే హైడ్రా. దూకుడును చూసి పలువురు ఆశ్చర్యపోతున్నారు. అక్రమ కట్టడాల కూల్చివేతలో దీని రూటే సపరేట్ అన్నట్టుగా మాట్లాడుకుంటున్నారు. సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ రంగనాథ్ నేతృత్వంలో హైడ్రా దూసుకుపోతున్నదని, అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరుగు పరుగులు పెట్టిస్తోందని చెప్పుకుంటున్నారు. అయితే ఇది నాణ్యానికి ఒకవైపు మాత్రమే, రెండో వైపు సెటిల్మెంట్స్ కూడా ఉన్నాయని ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి వ్యవహారం ద్వారా బయటపడింది. వేణుస్వామికి సంబంధించిన ఆడియో లీక్లో హైడ్రా ప్రస్తావన ప్రస్తావన రావడం సరికొత్త చర్చకు దారితీసింది. సెటిల్మెంట్స్కు హైడ్రా తలొగ్గుతుందనే అనుమానాలకు తావిచ్చేలా ఆ ఆడియోలో ఉండటమే దీనికి కారణం అన్నమాట. ఏం డ్రామా చూసిర్రా? హైడ్రా అంటే పెట్టుకొని మొన్ననే చెప్పిన, హైడ్రా అనేది కేవలము సెటిల్మెంట్స్ ఈ దందా చేసుకోవడానికి మాత్రమే పనికొస్తుంది, ఎవడైతే పైసలు ఇస్తలేడో వానికే పనికొస్తుంది ఇది అని చెప్పిన. ఇక ఇట్లా పోతే హైడ్రా చైర్మన్కు ఇవి కనపడుతున్నాయా, మనోళ్ళే కదా అని మినహాయింపులు ఇస్తున్నారా? దుర్గం చెరువులో ఎఫ్టీఎల్లో తిరుపతి రెడ్డి బిల్డింగు, ఎవరు తిరుపతి రెడ్డి? మన రేవంత్ అన్న సోదరుడు తిరుపతి రెడ్డి. హిమాయత్ సాగర్లో హిమాయత్ సాగర్ చెరువులో వి సిక్స్ అధినేత వివేక్ ఫామ్ హౌస్ ఉన్నది. ఐలాండ్ను తలపించేలా పట్నం ఫామ్ హౌస్ నిర్మాణం ఉన్నది, పట్నం నరేందర్ రెడ్డి ఫామ్ హౌస్. చెరువును పూర్తి చేసిన మంత్రి పొంగులేటి ఈ ఈల ఫామ్ హౌస్ కూడా చెరువును పూర్తి చేసి కట్టినటువంటి అదే. నెట్టింట వైరల్ అవుతున్న ఫోటోలు హైడ్రాకు హైడ్రా చర్యలపైన సర్వత్రా ఉత్కంఠ కొనసాగుతూ ఉంది. మరి దీని మీద తీసుకోవాలి. ఇలా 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 ఫోటోలు ఇలా ఇవి ఏడున్నాయి చూపించండి ఒకసారి చూపిద్దాం. హిమాయత్ సాగర్ చెరువు మధ్యలో పట్నం కట్టుకున్న ఫామ్ హౌస్, చెరువుకు మధ్యలో ఇటు సైడ్ నీళ్ళే ఉన్నా ఇటు సైడ్ నీళ్ళే ఉన్నా మధ్యలో ఒక ఐలాండ్ లెక్క ఉంది, ఆ మధ్యలో కట్టిండు. మరి ఈయన అసలు ఈడ అమ్మినోడు ఎవడు, ఈయన కొన్నోడు ఎవడు, ఎట్లా ఎట్లా వచ్చినాయి? ఇక చూడు, దీన్ని కూడా కూల్చేస్తారా మరి? ఇగో ఈడ ఇది కథ. దుర్గం చెరువు ఎఫ్టీఎల్ బిల్డింగ్ కట్టుకున్న, ఎఫ్టీఎల్లో బిల్డింగ్ కట్టుకున్న సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి. అప్పట్లో మనం తిరుపతి రెడ్డి ఆడియో రిలీజ్ చేసినాం చూసినావు, ఆ ఆడియో ఈ ఇంట్లో నుంచే నడిచినటువంటి వ్యవహారం అది. అంటే ఆ ఇంటి దగ్గరికే కొడంగల్ నుంచి ఆ ఐదు గ్రామాల రైతులు పోతే అలా పొట్టు పొట్టు తిట్టినటువంటి వ్యవహారం ఈ నుంచే నడిచింది. ఇది కూడా ఎఫ్టీఎల్లో కట్టింది, మరి ఇది కనపడతలేవా? ఇక హిమాయత్ సాగర్లో హిమాయత్ సాగర్ చెరువులో కట్టుకున్న వి సిక్స్ వివేకు ఇంద్రభవనం. మన వివేకు మన వి సిక్స్ పత్తి వి సిక్స్ ఉంది కదా విక్స్ బిల్లా, దాని ఓనరు వివేకు ఇది కూడా ఎఫ్టీఎల్లోనే కట్టిండు, చెరువు చెరువులో ఎఫ్టీఎల్ పరిధిలోనే కట్టిండు. మరి ఈ ఇంద్రభవనం, ఈ ఫామ్ హౌజు దీని మీద చర్యలు ఉండవా? పో మంత్రి పొంగులేటి ఫామ్ హౌజు ఫామ్ హౌస్లో నాటి చెరువు, ఇగో ఇక్కడ చెరువు ఉంటుంది, ఇక్కడ మూసేసిరా. ఇంకో ఈడ చెరువు ఉంది, ఈడ చెరువు లేదా? బా మింగేసిరా మొత్తం. ఈ విధంగా చెరువును మింగేసిన పొంగులేటి మింగేసి అలా పద్ధతి మాటలు మాట్లాడుతూ ఉంటాడు ఈయన. ఇది కథ. వీడియోలు కూడా చూపిస్తాను మీకు. ఇగో ఇదేది, ఇది వివేక్దా, ఇది వివేక్ ఇంద్రభవనం. ఇగో చెరువు ఈయనే ఉంటుంది, ఇది ఈయనే ఉంటుంది. చూడు పొంగులేటి గారి ఇంద్రభవనం, చెరువును మింగేసి కట్టేసిండు ఈయన. ఈయన గుత్త సుఖేందర్ రెడ్డిది కూడా మంచిగానే ఉంది ఫామ్ హౌస్, ఈయనది కూడా కూల్చాలి మరి. హైడ్రా ఇవన్నీ చూసుకోవాలి. ఇదెవరు? రేవంత్ రెడ్డా, ఒట్టి నాగులపల్లి. ఈయన కూడా ఎఫ్టీఎల్ఏ గోల్ఫ్ కోర్ట్ అంట చూసుకో కొడుక్క. ఎట్లొచ్చినాయన ఆయన నీకు అసలు రేవంత్ రెడ్డి? ఈయనెవరు? ఇగో ఈయన చుట్టుముట్టు నీళ్ళే ఉన్నాయి, మధ్యలో కట్టుకున్నాడు ఈయన పట్నం మహేందర్ రెడ్డి.
అది చూడ్రి, ఇదే పట్నం మహేందర్ రెడ్డిదే ఇది బిల్డింగు. ఈ రంగ నీళ్ళే ఉన్నాయి, మధ్యలో కట్టుకున్నాడు మంచిగా ఫామ్ హౌస్. ఫామ్ హౌస్ అంటే ఇట్లా ఉంటుంది చూడ్రి. వీడియో కూడా ఉందా? అది చూడ్రి, వీడియో కూడా చూడ్రి. కొడుకు కానీ ఆమె మామూలుగా లేదు, బాగా తిరుగుతున్నాయి సోషల్ మీడియాలో ఇవి చూడ్రి. ఈడంగా నీళ్ళే ఈడంగా నీళ్ళే మధ్యలో కట్టిండు ఈయన. అబ్బా అబ్బా అబ్బా, మంచిగా లేక్ వ్యూలో ఎంజాయ్ చేస్తాడేమో, లేక్ వ్యూ వ్యూ పాయింట్లో మంచిగా ఎంజాయ్ చేస్తాడేమో. ప్రైవేట్ మీటింగ్సా పట్నం మహేందర్ రెడ్డి పుచ్చుకు పుచ్చుకు వ్యవహారంగానే ఉంటుందా ఇలా? ఇది అయిపోయినాక ఇది చూడ్రి, మన వి సిక్స్ గారి ఇంద్రభవనం, వి సిక్స్ గారి ఇంద్రభవనం చూడ్రి ఎట్టా ఉంది. ఇక పక్కనే చెరువు కూతపెడుతూ ఎంత జస్ట్ పది అడుగులు వేస్తే పోతుంది. వి సిక్స్ గారి ఇంద్రభవనం. వీళ్ళు పతితులు అందరుగా. ఇవన్నీ అక్రమ కట్టడాలే, ఇవన్నీ కూల్చ కూల్చేయాలి మరి. పాట ఉంది ఏదో,
చెన్నూరు మట్టి తల్లి, చెన్నూరు మట్టి తల్లి, చెన్నూరు మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో.
ఎయ్ ఎయ్ మా నాన్న వివేకన్న మంది భూములు ప్రభుత్వ భూములు మింగినాడు మా నాన్న వివేకన్న గిట్ల వాడిపియాలరా పాట గట్ట వాడతారు. గుడిసెలు మింగాలే, లేకపోతే ఇట్లా ప్రభుత్వ భూములు మింగాలి అట్ట. ఇంకా చూడ్రి ఎన్ని ఉన్నా ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు ఇట్లా. ఇక పొంగులేటి డాక్యుమెంట్ సహా ఇస్తాను నేను మీకు. పొంగులేటి ఎట్ట కబ్జా పెట్టిండు, ఏ విధంగా చేసిండు ఏంటి అనేది డాక్యుమెంట్తో సహా ఇస్తా, మీరు కూల్స్తా అంటే.